హాయ్ అండి, ఈరోజు వీడియోలో డ్రెస్ మెటీరియల్ తోటి Naira cut model cutting stitching రెండు చూపిస్తాను. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అండి. టాపు బాటము చున్నీ వచ్చిందనమాట. నేను ఏం చేశానంటే ఈ టాప్ని ఈ నైరా కట్ కింద కుట్టాను. కింద బాటమ్ కూడా మనకి మెరూన్ కలర్లో వచ్చింది. సో అది వచ్చేసి ఇంకొక టాప్ కుడతాను, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో దీనికి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా పోస్ట్ చేశానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు చూస్తే మీరు రెడీమేడ్లో కొన్నారేమో అనిపిస్తుంది, అలా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి టాప్. ఈ టాప్కి మనకి ఫ్రంట్ బ్యాక్ రెండింటిని జాయిన్ చేస్తూ ఒక స్టిచ్ అయితే వచ్చింది. ఈ స్టిచ్ అయితే రిమూవ్ చేస్తున్నాను. ఇలాగ స్టిచ్ రావడం వల్ల నాకు హ్యాండ్ దగ్గర జాయింట్ అయితే పడిందండి. ఇలా స్టిచ్ రాకుండా నార్మల్గా ఉంటే మాత్రం మనకి జాయింట్ పడదనమాట. ఇది మొత్తం కూడా రిమూవ్ చేసేయాలి. లాక్కండి, లాగితే చిరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దూరం కుట్టు వేస్తే పర్లేదు, కానీ దగ్గర కుట్టు వేస్తే మాత్రం లాగొద్దు. స్టార్టింగ్లో అయితే మీరు ఇలాగ కొంచెం ఓపెన్ చేసుకుని ఇదంతా కూడా నీట్గా తీసేసేయండి. సో అయిపోయింది. అయితే కింద మనకి బాటమ్ కావాలి, అదే మనకి ఫ్రిల్స్కి కావాలి, అదేవిధంగా నడుము దగ్గర వరకు కావాలన్నమాట. ఇది వచ్చేసి నాకు రెండు మీటర్లు ఉంది, పన్నా ఎక్కువ ఉంది, అందుకని నాకు అయ్యింది. పైగా చిన్న సైజు కదా, అందుకని మేబీ నాకు సెట్ అయిపోయినట్టుంది. పెద్ద సైజు అయితే కొంచెం ఫ్రిల్స్ అనేవి తక్కువ వస్తాయి. అంటే ఫార్టీ సైజ్ అనుకోండి, ఫ్రిల్స్ అనేవి తక్కువ వస్తాయి, బాగుంటాయి. అది కూడా ఫ్రిల్స్ తక్కువ వచ్చినా కూడా చాలా బాగుంటుంది, రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది అనమాట. సో దీనికి వచ్చేసి పన్నెండున్నర ఇంచులు బాడీ పార్ట్కి అయితే పెడుతున్నానండి. మిగతాదంతా కూడా కింద బాటమ్ పార్ట్ అనమాట. అంటే కట్ చేసి కుట్టిన తర్వాత ఒక వన్ ఇంచు తగ్గుతుంది. పైనుంచి కింద వరకు పన్నెండున్నర ఎక్కడికి వచ్చింది, కొంచెం డిజైన్ అనేది కట్ అవుతుంది ఒక ఫ్లవరు, పర్లేదు అది ఉంచేస్తే మళ్ళీ కింద బాటమ్ అనేది తక్కువ అయిపోతుంది. ఇక్కడ పన్నెండున్నర ఇంచులు ఇక్కడ దాకా వచ్చింది. మిగతాదంతా కూడా మొత్తానికి ఫార్టీ త్రీ ఇంచెస్ వచ్చిందండి. పైనుంచి కింద వరకు ఖర్చులు అన్నీ పోగా రెడీ అయిన తర్వాత ఫార్టీ త్రీ ఇంచెస్ వచ్చిందనమాట. సో ఇప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు మార్కింగ్ కనిపించకపోయినా ఏం ఇబ్బంది లేదండి, నా వాయిస్ని మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే అన్నీ కూడా కలర్స్ లైట్ కలర్స్ ఉన్నాయి. సో దానివల్ల మీకు మార్కింగ్ అనేది సరిగ్గా కనిపించకపోయే ఛాన్సెస్ ఉన్నది. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ రెండు మీటర్లు తీసుకున్నానండి. ఓకేనా, సగానికి ఫోల్డ్ చేశాను, తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని సగానికి ఇలా ఫోల్డ్ చేసాను. ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ కైనా, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ కైనా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మీకు ఫ్రంట్ రైట్ కరెక్ట్గా వస్తుంది. లేదా ఇలా డబల్ ఫోల్డింగ్ చేద్దామంటే సరిపోతుంది అనమాట క్లాత్ అనేది. ఎందుకంటే చూసారు ఎంత తక్కువ అయిపోయిందో పన్నా అనేది డబల్ ఫోల్డింగ్ చేయడం వల్ల. నాకు వచ్చేసి ఎనిమిది మీద ఏడు గీతలు అయితే చెస్ట్ రావాలండి, కానీ అంత రాలేదు. నాకు ఎనిమిది మీద ఏడు గీతలు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. కాబట్టి ఖచ్చితంగా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ నుంచి రైట్ కన్నా రైట్ నుంచి లెఫ్ట్ కన్నా ఫోల్డ్ చేయాలి. దీనివల్ల మనకి మన సైడు రెండు లేయర్స్ ఉన్న డబుల్ ఫోల్డింగ్ అనేది వస్తుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ అనేది చంక దగ్గర, షోల్డర్ దగ్గర, హైట్ దగ్గర ఈక్వల్గా కట్ చేసుకోవచ్చు. కేవలం నెక్ దగ్గర మాత్రమే అటు ఇటు అనేది మారుతుంది. ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి వీ నెక్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ రౌండ్, మరీ బోట్ కాకుండా నార్మల్గా అనమాట. సో ఇది కూడా అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత ఇలాగా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు మనం తీసుకున్న హైట్ ఎంత పన్నెండున్నర ఇంచులు, ఖర్చులు అన్నీ కలిపి పదమూడున్నర. సో నేను పదమూడున్నర ఇంచులు వచ్చేటట్టు చూసుకుని మిగతాదంతా కూడా కట్ చేస్తున్నాను. ఇదంతా కింద బాటమ్ కింద వాడుకోవచ్చు. యాక్చువల్గా బాటమ్కి లైనింగ్ వేయకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, ఎందుకంటే నేను తీసుకున్న డ్రెస్ మెటీరియల్ దల్సరిగా ఉందన్నమాట. కింద ఖర్చులు వదిలేయండి, ఓకేనా. పన్నెండున్నర ఇంచులకి పైన ఖర్చులు హాఫ్ ఇంచు, ఓకేనా. పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసి మధ్యలో పన్నెండున్నర ఇంచులు అయితే వచ్చింది. మీరు మార్కింగ్ కనిపించట్లేదని ఏమి బాధపడక్కర్లేదండి, నేను చెప్పేది వినండి సరిపోతుంది అంతే. సో ఆరు మీద ఏడు గీతలు అనేది ఫుల్ షోల్డరు. అదేవిధంగా చెస్ట్ వచ్చేసి ఎనిమిది మీద ఏడు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఎనిమిది మీద ఏడు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అదేవిధంగా ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు మీద ఏడు గీతలు అంటే పదమూడున్నర, ఆరు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసాను, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డరు ఆరు మీద ఏడు గీతలు, ఓకేనా. ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తాను కదా మీకు. ఆరు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. కింద కూడా వేసుకున్న తర్వాత ఫ్రంట్ డీప్ నెక్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ కాబట్టి మనం నెక్ అనేది మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నెక్ మూడు ఇంచులండి, షోల్డర్ దగ్గర నుంచి రాకండి. నెక్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి. ఇలాగ మూడు ఇంచులు తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, ఓకేనా. నెక్ డీప్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి, అంటే అది కట్ చేసేస్తాం అనమాట. బోట్ నెక్కి ఇలా క్రాస్గా హాఫ్ ఇంచు కట్ చేసేయాలి. షోల్డర్ కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచు, అర్థమైంది కదా. పైన హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా మార్కింగ్ వేయండి. అదేవిధంగా షోల్డర్ కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. నేను అదే చేస్తున్నాను ఇక్కడ. బోట్ నెక్కి మాత్రమే, అన్నిటికీ కాదు. ఇలా క్రాస్గా నేను ఏ మార్కింగ్ చేసినా మీకు ఇలాగే కనిపిస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆరున్నర ఇంచులకైతే నేను మార్కింగ్ వేశాను ప్రజెంట్. అంటే మనకి రౌండ్ మ్యాచ్ అవ్వాలి కదా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకోండి, ఎల్ షేప్ దగ్గర నుంచి మన వైపుకి, ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అవి రాకుండా ఉండటానికి. కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి చక్కగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి నెక్కి ఫ్రంట్ నెక్ మూడున్నర, బ్యాక్ నెక్ ఆరు ఇంచులు తీసుకున్నాను. వి షేప్ కదా, కొంచెం ఆరు ఇంచులే ఉండాలి. ఇలా వి అంటే పైనుంచి కింద వరకు క్రాస్గా వచ్చేయకూడదు, ఒక వన్ ఇంచు స్ట్రేట్గా వచ్చి అక్కడి నుంచి క్రాస్గా రావాలి వీ నెక్ అంటే. లేదంటే మనకి నెక్ దగ్గర టచ్ అయిపోయి గీసుకుపోయినట్టు ఉంటుంది అనమాట వీ నెక్ తోటి, అదే ప్రాబ్లము. నాకు వచ్చేసి వీళ్ళది చాలా ఉంది నెక్ డీప్ అనేది, అంత పెట్టకూడదు, ఎందుకంటే రెడీమేడ్ టాప్స్ కాబట్టి అలాగే ఉంటాయి. నేనైతే ఆరు ఇంచులకైతే మార్కింగ్ వేశాను. పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి అప్పుడు క్రాస్గా ఇచ్చాను అనమాట. కుట్టిన తర్వాత వీ షేప్ వస్తుంది.
ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు తిప్పుతూ కరువు తిరిగిన చోట కింద నుంచి మార్కింగ్ అనేది చూసుకోండి. నాకైతే చెస్ట్ వచ్చేసి మనకి ఎనిమిది మీద ఏడు గీతలు, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు అనమాట. సో మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే మ్యాచ్ అయిపోయింది. కొంచెం పైకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది, అంతేనండి, ఇంకేం లేదు. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి సేమ్ చెస్ట్ ఎంత ఉందో అంతే వచ్చింది, డాట్తో కలిపి సగానికి ఫోల్డ్ చేసి అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి. బ్యాక్ నెక్ ఏమో మూడున్నర, ఫ్రంట్ నెక్ ఆరు ఇంచులు. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను టూ లేయర్స్ని ఇలా సపరేట్గా కట్ చేస్తున్నాను షోల్డర్ దగ్గర. కట్ చేసిన తర్వాత ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి ఇలా చక్కగా. ఇక్కడ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. బ్యాక్ నెక్ వచ్చేసి బోట్ నెక్ కట్ చేసేస్తున్నాను. ఫ్రంట్ కట్ చేయను, ఎందుకంటే మనకి వర్క్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనం దాని మీద పెట్టుకుని దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. మూడు ఇంచులు నెక్ వెడల్పు దగ్గర చిన్న టక్ ఇచ్చాను, మిడిల్లో కూడా చిన్న టక్ ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అయితే కట్ చేస్తున్నానండి. నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే ఇలాగా. సో ఒకసారి అయితే ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసుకుని లోతు తీసేసుకోవాలి. చంక దగ్గర లోతు అనేది మనం ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే సరిపోతుంది. నడుము దగ్గర షేప్ ఇవ్వాలి. నేనైతే కుట్టేటప్పుడు ఇస్తాను షేప్ అనేది, ఇప్పుడు ఏమి ఇవ్వను. కుట్టేటప్పుడే ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసుకోవచ్చు, కావాలనుకుంటే ఇక్కడికైనా తీసేసుకోండి. సో ఇప్పుడు మిగిలిన క్లాత్లో మన దగ్గర సైడ్కి మిగిలింది కదా, ఆ క్లాత్లో హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నాను. దీనికోసం నేను ఆరు ఇంచులు హైట్ రావాలన్నమాట. కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసాను, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చులు, కింద ఖర్చులు పైన ఖర్చులు, మొత్తానికి ఏడు ఇంచులకైతే మార్కింగ్ వేసానండి. చంక డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచులు, ఎందుకంటే ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది. సో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ క్రాస్గా ఎనిమిది ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి ఇక్కడ ఎనిమిది ఇంచులకి, ఓకేనా. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను ఇక్కడ. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలాగా షేప్ అనేది తిప్పేసేయండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు కూడా తీసేసుకోండి ఇక్కడే. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఏమీ లేదండి. హ్యాండ్ ఏం చే ఏంటంటే జాయిన్ చేసేసుకుని ఎడ్జ్ దగ్గర అంటే హ్యాండ్ లూజ్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఏ మోడల్ ఏం లేదు. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి కింద లైనింగ్ క్లాత్ మీద పెట్టి ఎలా కట్ చేసుకోవాలో కింద చూపిస్తాను మీకు. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలా చక్కగా. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కింద బాటి బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకో చూపిస్తాను. ఇది క్లాత్ అనమాట మనకి ఉన్నది.
ఈ క్లాత్లో జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదంటే హైట్ తక్కువ అయిపోతుంది. చూడండి, ఇలా ఇక్కడ ఫ్లవర్స్ చూసారు కదా ఎలా ఉన్నాయో చూసుకోవాలి. ఫ్లవర్స్ కూడా ఇలా కరెక్ట్గా సగానికి ఇలా ఫోల్డ్ చేసాను, ఇలా నేను చూపించినట్టు వీడియోలో ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఇక్కడ కూడా బాడీ పార్ట్ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎంత ఖర్చు కావాలి, ఎంత హైట్ కావాలి ఏంటనేది. ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ చూసుకోండి రెండుని. స్ట్రేట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మీరు బాడీ పార్ట్ పక్కన ఎంత క్లాత్ ఉందో చూసారు కదా, ఒరిజినల్ క్లాత్ అనేది. ఆ క్లాత్ అంతా కూడా ఫ్రిల్స్ కింద పెడతాం అన్నమాట మనం. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను, ఎక్కువ తక్కువ ఏం కట్ చేసుకోవట్లేదు, మన దగ్గర క్లాత్ లేదు కాబట్టి. స్ట్రేట్గా కట్ చేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా కట్ చేసేసుకుంటే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఫ్రిల్స్ కింద వస్తుంది అనమాట. అర్థమైంది కదా? అదే కొంచెం ఫార్టీ సైజు అలా ఉన్న వాళ్ళకైతే రాదు ఫ్రిల్స్ అనేవి. ఇప్పుడు ఇక్కడ కట్ చేసిన పీసు హ్యాండ్కి వస్తుంది. అలా అడ్జస్ట్ చేశాను. హ్యాండ్ దగ్గర జాయింట్ పడుతుంది, ఎందుకంటే మనకిచ్చిన మెటీరియల్లో జాయింట్ ఉంది కాబట్టి జాయింట్ పడుతుంది, అది కనిపించదు, కుట్టు కదా, ఫ్లోరల్ ప్రింట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా చక్కగా చూసుకుని మనం కుట్టేటప్పుడు కుట్టుకోవాలి, ఇప్పుడు కాదు, అవసరం లేదు. సో ఈ మిగిలినంతా కూడా కింద బాటమ్ పార్ట్ అనమాట. సో నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కూడా కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ నాకు ప్రింట్ అనేది ఒక్క ఒక్కటే టైప్లో ఉందన్నమాట, అంటే కొమ్మలు అనేవి పైకి వెళ్ళినట్టే ఉన్నాయి, కిందకి పైకి అలా లేవు. కాబట్టి చూసుకుని కట్ చేసుకోవాలి, లేదంటే ఒకటి కరెక్ట్గా వస్తుంది, ఇంకోటి కరెక్ట్గా రాదు. సో ఇక్కడ ఇక్కడికి వచ్చింది హైటు, ఓకేనా. ఇక్కడ బాడీ పార్ట్ పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇలాగా పెట్టేసుకుని నెక్ కట్ చేసుకున్నా పర్లేదండి, ఎందుకంటే మనం ఏమి క్యాన్వాస్ అవి ఏం వేయట్లేదు, స్ట్రాంగ్గానే ఉంది మెటీరియల్. తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇక స్ట్రేట్గా స్టిచ్ కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి అక్కడ మిగిలిన క్లాత్ ఇంకొక హ్యాండ్ వస్తుంది అనమాట. ఒక హ్యాండ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో వచ్చింది, ఇంకో హ్యాండ్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో వస్తుంది. ఇది కూడా అయిపోయింది. ఇక నీట్గా ఇలా కట్ చేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి. ఇటు కూడా అంతే, ఇలా చక్కగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక హ్యాండ్ నేను చూసాను అనమాట. డబల్ ఫోల్డింగ్ చేస్తే మనకి ఫోల్డింగ్ దగ్గర అతుకు పడదు కదా అనుకున్నాను, కానీ సెట్ అవ్వట్లేదు. అందుకని చెప్పి అతుకు ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిందే మనకి జాయింట్ వేసి ఇచ్చారు కాబట్టి. మనం సైడ్కి కట్ చేసిన పీస్ తోటి కట్ చేసుకోవచ్చు, కానీ మనం నైరా కట్ ఇస్తున్నాం కదా, అంటే ఫ్రంట్ పార్ట్లో ఫ్రిల్స్ వస్తాయి, సైడ్కి ఏమో కట్ వస్తుంది అనమాట. అయితే నేను ఒకసారి రెడీమేడ్ స్టైల్లో తీసుకున్నానండి టాపు. అస్సలు నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు తెలుసా. ఎందుకంటే కట్ అనేది మరీ నడుం పైకి ఉందన్నమాట. ఇప్పుడు కస్టమైజేషన్ చేసుకుంటే మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు, అంటే ఫ్యాషన్ ఉండాలి, అలా అని చెప్పేసి మనకి ఇబ్బంది పెట్టేలాగా ఉండకూడదు కదా. మనకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, నాకు ముందే ఎక్కువ ఉంటాయిలేండి. అయితే నేను ఏం చేశానంటే దాన్ని కొంచెం కిందకి కుట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం స్టిచ్ చేసుకుంటే మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు కదా. కట్స్ అనేవి మరీ నడుం పై వరకు ఉన్నాయన్నమాట. లెగ్గిన్ వేసుకున్నా జీన్స్ వేసుకున్నా కూడా మరీ ఆడ్గా కనిపిస్తుంది అని చెప్పేసి కుట్టు అనేది కొంచెం కిందకి వేశాను. సేమ్ అదే మెథడ్లో ఇది కూడా కుట్టుకున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా సగానికి అయితే ఫోల్డ్ చేసేసేయండి. లైనింగ్ని కూడా, లైనింగ్ నేను రెండు మీటర్లు తీసుకున్నాను. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కూడా రెండు మీటర్లు ఉంటుంది, కానీ శారీ పన్నా అనమాట. లైనింగ్ శారీ పన్నా ఉండదు కదా. ఇలా సగానికి ఫోల్డ్ చేశాను. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తాను, ఓకేనా? స్కిప్ చేయకండి వీడియోని. ఇలాంటివి వచ్చినప్పుడు చక్కగా కుట్టేసుకోవచ్చు. ఆ కట్స్ దగ్గర కూడా మీరు కావాలనుకుంటే లేస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే పర్లేదు. నేను ఎలాంటి పైపింగ్లు వాడట్లేదు. చూడగానే రెడీమేడ్ స్టైల్లో ఉండాలన్నమాట, అలాగా ఉండేటట్టు డిజైన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి నెక్ అనమాట. నెక్ కూడా చూసుకోండి వెడల్పు అవన్నీ కూడా కరెక్ట్గా పెట్టేసుకొని కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకుంటే ఇంకా మనకి వేస్ట్ అయిపోతుంది చాలా. ఇలా కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకుని చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ నెక్ డీప్ అనేది చాలా ఎక్కువ ఉంది కాబట్టి అంత ఎక్కువ ఇవ్వకూడదు, మరి కింద దాకా వచ్చేస్తే. నేనైతే ఆరు ఇంచులు ఇచ్చాను. అదే రౌండ్ నెక్ అయితే ఐదున్నర ఇస్తే సరిపోతుంది. వీ నెక్ కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి వెడల్పు అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో. నేను జనరల్గా క్యాజువల్గా కుట్టు వేస్తున్నానంటే దాని పక్కనే పడేలాగా ఏం వేయట్లేదు, తర్వాత మళ్ళీ వేస్తాను. ఎందుకంటే ఫస్ట్ టైం కరెక్ట్గా రాకపోవచ్చు, రెండోసారి తిప్పి కుడతాం కదా కరెక్ట్గా వస్తుంది. కానీ ఇక్కడ కుట్టేటప్పుడు నెక్ విడత దగ్గర కరెక్ట్గా కుట్టడానికి ట్రై చేయండి. మూడు ఇంచులు ఇచ్చాం కదా మనం ఇక్కడ టక్ అనేది, ఇక్కడ చూడండి ఇక్కడ మూడు ఇంచులు ఇచ్చాం కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. మనం రెండు రెండు కుట్లు వేస్తాను. ఇక్కడ దాకా వచ్చింది వి షేప్ అనేది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేసేసేయండి ఇలాగా.
ఇలాగా మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ అంతా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని డాట్ వేసేసుకోండి. నడుము దగ్గర డాట్ మార్కింగ్ వేసాం కదా, ఆ డాట్ అనేది వేసేసుకోవాలి. ఇలా చక్కగా కుట్టుకుంటూ ఇబ్బంది ఏం పడాల్సిన అవసరమే ఉండదు, ఎందుకంటే ఇదంతా కూడా కాటన్ లైనింగ్ అనమాట. అందుకుని ఇదంతా కూడా జాయిన్ చేసేసుకుని చక్కగా ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, ఏం ప్రాబ్లం లేదండి, ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. పైగా మనకి సైడ్కి షేప్ ఇస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇది కూడా అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతే, నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను కరెక్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను లోతు తీయలేదు కదా కటింగ్లో, ఇప్పుడు తీస్తున్నాను. అంటే ఒక కుట్టు వేసేసి లోపలికి అప్పుడు కట్ చేస్తున్నాను అనమాట, ఇబ్బంది లేకుండా ఉండటానికి. ఇది కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకోండి. నడుము దగ్గర మనం ఇక్కడ కూడా కట్ చేసుకోవాలి, షోల్డర్ దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగ క్రాస్గా అనుకున్నాం కదా, మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, మార్కింగ్ వేసినప్పుడే కట్ చేయాలి, కానీ మనం కట్ చేయలేదు, ఇప్పుడు కట్ చేసాను. ఇప్పుడు నడుము దగ్గర ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. ఎక్కడైతే ఎనిమిదిన్నర వచ్చిందో అక్కడ కొంచెం క్రాస్గా వన్ హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ, ముప్పావు ఇంచ్ అంత క్రాస్గా కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ వరకు కట్ చేసుకోవచ్చు. ఎక్కడికి వచ్చింది ఎనిమిది ఇంచులు, ఎనిమిది పాయింట్ సెవెన్ అనేది చెస్ట్ అనమాట. ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకుని సరిపోతుంది. నేనైతే కొంచెం లోపలికి మార్కింగ్ వేసుకుని ఇలా కట్, ఇలా క్రాస్గా అంతే, ఇంకేం లేదు. ఇంకా చిన్న టక్ ఇచ్చేస్తాను, సరిపోతుంది. మళ్ళీ కుట్టేటప్పుడు నడుములు చెక్ చేసుకుంటాను. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేస్తాను, హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేసుకుని ఇలా హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఈ క్రాస్గా. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. బాడీ పార్ట్ ముందు రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత బాటమ్ పార్ట్కి మనం ఫ్రిల్స్ పెట్టడాలు, లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి చేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఉల్టా తిప్పేసుకొని ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
తర్వాత రెండోది కూడా అంతే. రెండోది కూడా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రావాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోండి, ఫ్రంట్ ఫ్రంట్కి, బ్యాక్ బ్యాక్కి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఒకటే కుట్టు వేయండి, ఎందుకంటే మళ్ళీ కింద బాటమ్ పార్ట్ దగ్గర జాయిన్ చేయాలి కదా అన్నీ కూడా. దీనివల్ల ఫిట్టింగ్ బాగా వస్తుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇలా ఆరు ఇంచులకి మా మార్కింగ్ వేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇక్కడ ఎనిమిది ఇంచులకి ఎనిమిది ఇంచులకి ఇక్కడ మార్కింగ్ ఆల్రెడీ ఉంది. ఎందుకంటే మనం కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో స్టిచ్చింగ్ కూడా అలాగే వచ్చేసింది అనమాట. నడుము దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసేయండి ఇలాగా. రెండో సైడ్ కూడా సేమ్ అంతే. సో ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, ఇక్కడ ఉపయోగపడుతుంది ఈ టిప్ అనేది. తర్వాత రెండోది కూడా అంతే, ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా కొంచెం ఓపెన్ చేయాలి. ఇలాగా ఒక టూ ఇంచెస్ వరకు ఓపెన్ చేసేసుకుని మెయిన్ క్లాత్ వైపుకి ఫ్రిల్స్ పెట్టేసేయండి ఫస్ట్ మెయిన్ క్లాత్ వైపుకి. అయితే ఇక్కడ నేను ఒక టిప్ చెప్తాను. చాలా మట్టుకి జాయింట్ వరకు అంటే నడుము లూజు వరకు ఎంత వచ్చిందో అంతవరకు ఫ్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకు మించి ఎక్కువ వెళ్ళకండి, ఎందుకంటే అక్కడ మనకి ఫ్రాక్ లాగా అయిపోతుంది అనమాట. యాక్చువల్గా అక్కడ ఎగస్ట్రా ఉన్న రెండు ఇంచులను కూడా వదిలేసుకుని ఫ్రిల్స్ పెట్టుకోవాలి యాక్చువల్గా అయితే. కానీ మనకి కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. రెడీమేడ్ అంటే ఎలా పడితే అలా కుడతారు కదా, కొంచెం నడుము దగ్గర మనం లావైనా కూడా ఇంకా క్లాత్ ఉంటుంది అనమాట. సో మనకి ఫ్యూచర్గా ఫ్యూచర్లో ఇప్పడానికి ఉండాలని చెప్పేసి నేనేమో అక్కడి నుంచి కుట్టుకుంటూ వస్తున్నాను. యాక్చువల్గా రెడీమేడ్ స్టైల్ అయితే అలా ఉండదు, మనం వాళ్ళకి టైట్ అయిపోయినా కూడా ఇప్పడానికి ఖర్చులు ఉండవన్నమాట. సో ఇలాగ అక్కడక్కడ అక్కడక్కడ చిన్న చిన్నగా మొత్తం కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయటమే. ఇక్కడ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఇలా వచ్చేయటమే. సేమ్ ఇదే మెథడ్లో అడుగు భాగంలో కూడా ఒరిజినల్ క్లాత్ దగ్గర ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుని ఇలా చిన్న చిన్న అక్కడక్కడ పెట్టేసుకుని సరిపోతుంది.
మళ్ళీ ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఈ మధ్యన చాలామంది ఇదే చేస్తున్నారండి. డ్రెస్ మెటీరియల్ తోటి డ్రెస్ కుట్టుకోవాలి అనుకుంటే యోక్ పార్ట్ సపరేట్గా, కింద బాటమ్ సపరేట్గా కుట్టుకుని జాయిన్ చేసుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే ఫిట్టింగ్ బాగా వస్తుందని. పైనుంచి కింద వరకు టాప్లా కుట్టుకుంటే అది ఓల్డ్ మోడల్ అయిపోయింది. సో ఈ మధ్యన అలా చేస్తున్నమాట. నేను కూడా ఏదైనా ఒక మెటీరియల్ తోటి అలా కుట్టుకుని మీకు చూపిస్తాను. ఇలా ఫ్రిల్స్ ఉండవు, సేమ్ టాప్ లాగే ఉంటుంది, కానీ మధ్యలో కట్ ఉంటుంది. అదే బెస్ట్ అండి నిజం చెప్పాలంటే, మంచి ఫిట్టింగ్ వస్తుంది అనమాట. చూడండి, నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కొంచెం క్లాత్ అనే డిఫరెన్స్ వచ్చింది కదా, ఖర్చులోకి వెళ్ళిపోతుంది చూడండి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. కొంచెం నడుము లూజు ఫా థర్టీ ఎయిట్ అలా ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ ఫ్రిల్స్ వస్తాయి, అంతేగాని ఫిట్టింగ్ మాత్రం బాగా వస్తుంది. ఇది కూడా అయిపోయింది. ఇంకో కుట్టు వేసేస్తాను స్ట్రాంగ్గా ఉండటానికి. ఇదంతా అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతే. ఇది అయిపోయిన తర్వాత మనం నడుము దగ్గర నుంచి రెండు ఇంచుల వరకు కుట్టుకుంటూ వచ్చి అక్కడి నుంచి కట్స్ ఎలా కుడతామో డ్రెస్కి అలాగే కుట్టాలన్నమాట. అదొక చిన్నది క్లిప్ మిస్ అయిపోయింది, ఎందుకంటే లైటింగ్ సరిగ్గా లేదు ఆ రోజు. ఇదిగోండి, పైనుంచి కింద వరకు పదిహేడున్నర వరకు నాకైతే కట్ అనమాట. అది నాకు అక్కడి వరకు కట్ రావాలి, లేదంటే పైకి నడుము దాకా కనిపించేస్తుంది. దీన్ని lining cloth original cloth join చేసేసిన తర్వాత అప్పుడు కట్స్ కింద కుట్టేశాను. మనం డ్రెస్కి కట్స్ ఎలా కుడతాం సేమ్ అంతే. ఇలా నీ ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇక్కడ నాకు హైట్ కొంచెం ఎక్కువే వచ్చింది, కట్ చేసేస్తాను ఈ హైట్ని. కట్ చేసేసుకుని కింద కూడా ఫ్రిల్స్ అది ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇదంతా అయిపోయిన తర్వాత నడుము దగ్గర నుంచి ఒక ఐదు ఇంచులు కింద వరకు కలుపుకుంటూ వెళ్ళిపోవాలి అన్నిటిని. అప్పుడు మనం డ్రెస్కి ఎలాగైతే కట్స్ కుడతామో అలా కుట్టాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతేనండి. ఇంకో ఈ కట్స్ వరకు వచ్చిన తర్వాత అదే మనకి నడుము దగ్గర నుంచి ఐదు ఇంచుల వరకు వచ్చిన తర్వాత దేని దానికి సపరేట్గా చేసేసి మనం డ్రెస్ కట్స్ కుట్టినట్టు ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసాను. దీనిపైన లేస్ వేసుకుంటే మీకు చాలా బాగుంటుంది లుక్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి.